గుండెలు తరక్కపోయే దృశ్యాలు ఈ వీడియోలో చూద్దాం. గుండెలు కరిగిపోయే వీడియోలు ఈ దృశ్యాలు చూద్దాం. రేవంత్ రెడ్డి వాస్తవానికి అన్ని ప్రదేశాలు తిరిగి మరీ అక్కడ ప్రజల బాధలు ఎలా ఉన్నాయి, ప్రజల కష్టాలు చూస్తున్నాడు. ఆయన ట్వీట్ కూడా చేశాడు. ఏమనంటే వాళ్ళు ఏడుస్తుంటే అన్న వచ్చాడంటూ ప్రతి ఒక్కరూ వాళ్ళు పడుతున్న సంబరం అంటే నేను వస్తుంటేనే వాళ్ళకి ధైర్యం ఉందంటే నేను ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశం ముఖ్యమంత్రికి అయితే ఉంది. ఎందుకంటే వారు ట్వీట్ చేసిన విధానం అలా కనిపిస్తుంది. ఇక్కడ అన్ని ప్రాంతాల్లో ఖమ్మం అయితే మరీ దారుణంగా అసలు ప్రకృతి అంటే ఎవరికి సరిగా ఏముందిలే అదేముందిలే అని అనుకుంటారు కదా. ప్రకృతి విలయతాండం అంటే గిట్నే ఉంటుంది. మరి ఖమ్మం జిల్లాలో అటు విజయవాడలో, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఎట్లా సృష్టించిందంటే మామూలు సృష్టించినట్టు కాదు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు విజయవాడలోనైతే. జర తెలంగాణ ప్రాంతంలో కొద్దిగా తక్కువ ప్రాణాలు కోల్పోయారు. కానీ మొత్తానికైతే అసలు దారుణమైన సంఘటనలు మనం చూస్తున్నాం. చాలామంది చాలా వీడియోలు మనం చూడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం కొన్ని దృశ్యాలను అయితే ఈ వీడియోలో చూస్తున్నాము. గోడలు కూలిపోవడు, ఇల్లులు కూలిపోవడు, మొత్తం జనాలు చనిపోవడం, ఇవన్నీ అసలు ఇంట్లో ఉన్న సామాన్లు కొట్టుకపోవడం, ఆర్థికంగా చాలా నష్టాలు జరిగినాయి. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో వేల కోట్లలో నష్టాలు జరిగినాయి. వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ నష్టపరిహారం కలిగించాలని చెప్పి ప్రజలంతా కోరుకోవడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మరి పేదలకు అండగా ఉంటాయా, ఈ వరద బాధితులకు అండగా ఉంటాయా ఉండవా అనేది మనం ఇంకా ముందు ముందు చూడవలసిన అవసరం ఉంది. మొత్తానికైతే ఇది ఖమ్మం, ఇటు సూర్యాపేట, ఖమ్మం, కోదాడ, ఈ ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు అయినాయి. ఎందుకంటే జలమయం అయిపోయినాయి. మొత్తం పెద్ద మొత్తంలో వానలు కురవడం వల్ల ఇవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో మరి మొత్తానికైతే జనాలందరినీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న నాయకులు, ముఖ్యమంత్రి, మంత్రులు కలుస్తున్న విధానాలు అయితే మనం చూస్తున్నాము.